నమస్తే, నేను Priyanka. Welcome to A one T V News. వివరాల్లోకి వెళ్తే యర్రగొండపాలెం ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో జరిగిన జాబ్ మేళాలో TDP ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి రమాదేవి, SkillDevelopment అధికారి రవితేజ, ప్రిన్సిపల్, పది కంపెనీల హెచ్ఆర్లు పాల్గొన్నారు. నిరుద్యోగ యువతను ఉద్దేశించి ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ Chandrababu నిర్ణయాలు రాష్ట్ర అభివృద్ధికి మార్గదర్శకాలవుతున్నాయని, టెక్నాలజీ, తయారీ, SkillDevelopment రంగాల్లో LokeshBabu కీలకంగా పనిచేస్తున్నారని తెలిపారు. ప్రతి యువకుడికి ఉద్యోగ అవకాశం అందేలా కృషి జరుగుతోందన్నారు.